హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు నాటేస్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు పది నలభై ఐదు అవుతుంది, టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. బుక్కడంత తిందామని చెప్పేసి కూర్చోవడం జరిగింది. సో ఈ లోపు ఒక చిన్న ముచ్చట చెప్పుదామని చెప్పేసి ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. పొద్దున నాలుగున్నరకు లేచి నాలుగున్నరకు లేచి బావికాడికి వచ్చి పాలు పిండి పెండకాయలు తీసి ఊడ్చి పాల కేంద్రంలో పోసి వచ్చి ఆరు గంటలకు పొలంలో తిరుగు దిగితే ఈ టైం అయింది తినడానికి. ట్రాక్టర్ దున్నిచ్చి గొర్రు కొట్టించి మందు చల్లి నారు గుంజి గుత్తకిచ్చినాం. సో మా సైడ్ వచ్చేసి ఐదు వేలు నడుస్తుంది, ఎకరానికి ఐదు వేలు నడుస్తుంది. మాది హుస్నాబాద్ నియోజకవర్గం, ఇందుర్తి గ్రామము. సో ప్రజెంట్ పరిస్థితి ఎట్లుందంటే ఈ నాటేసేటప్పుడు ఎట్లుంటా అంటే తిన్న తిండి గుత్తకిచ్చినామంటే మాత్రం తిన్న తిండి కూడా పోయినవాటని కైకిలోళ్ళు వచ్చి వచ్చి వచ్చిన వాళ్ళు ఎట్లుంటుందంటే ఇక హరిబరి ఉంటుంది. ఇక కైకిలు కత్తినామో నార్మల్గా మెల్లగా చేస్తారు. ఇక గుత్తకిచ్చినాం కాబట్టి దాదాపు నలుగురు ఎకరం ఎత్తారు. నిన్న తొమ్మిది మంది వచ్చారు, రెండు ఎకరాల పావు వేసారు, అంటే నలుగురికి ఎకరం చొప్పున వేసారు. <coughs> సో కాబట్టి ఇంక ఎట్లుంటుందో మీరు ఒకసారి ఆలోచించండి పరిస్థితి ఎట్లుంటుంది అనేది. సో ఈ నాటేసేటప్పుడు అనిపిస్తూ ఉంటుంది. నాటేసేటప్పుడు ఇక కైకిలోళ్ళు చేసి ఆగానికి ఏమనిపిస్తా అంటే ఈ వ్యవసాయం ఎందుకురా చేసుడు, ఏమన్నా ఇచ్చుకొని ఆరామ్సే హ్యాపీగా ఉంటే అయిపోద్ది కానీ అనిపిస్తూ ఉంటుంది. అంత ప్రెషర్ ఉంటుంది. కానీ ఏంటంటే అందులోనే మనం ఇక ఇది దాన్ని విడిచిపెట్టలేము కదా, కాబట్టి ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అన్నట్టుగా ఇది మనకు. కాబట్టి అంటే రైతులకి ఏమ అందరూ ఏమనుకుంటారంటే రైతుకి రైతు పరిస్థితి చాలా హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి ఏముండే మంచి ఆరామ్స్గా ఉంటుంది రైతు జీవితం అని అనుకుంటారు. ఒక నాలుగైదు ఎకరాలు ఉంటే ఆరామ్స్గా చేసుకుని ఉండొచ్చు అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఛాలెంజింగ్ ఉంటుంది. ఇప్పుడు టైం దాదాపు పది నలభై ఐదు అంటే పదకొండు అవుతుంది. ఇది బ్రేక్ఫాస్ట్ అనుకోండి, అంటే పదకొండు గంటలకు బుక్కడంత తిందామని అనుకుంటే మళ్ళీ ఇప్పుడు అక్కడ దాన్ని ఏమంటారు, నార అయిపోయిందని అంటారు, నార ఎక్కువైంది అంటారు, తక్కువైంది అంటారు. మళ్ళీ ఇంకో మడికి మందు చల్లాలి, ఆ ట్రాక్టర్ గొర్రె కొడుతూ ఉన్నది, <coughs> దాంట్లో నారు గుంజాలి, అవి ఇట్లుంటుంది అన్నట్టు పరిస్థితి. నాటేసే రోజు ఈ రెండు మూడు రోజులు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు ఎకరాలు ఉందనుకో, రోజు రెండు ఎకరాలు ఎత్తాం అనుకో, ఈ మూడు రోజుల పరిస్థితి ఎట్లుంటుంది అంటే దాన్ని ఏమంటారు ఇక తిన్న తిండి పైన పట్టకుంటూ ఉంటుంది. బట్ ఏంటంటే ఇక మనం ఇందులోనే సంతోషం వెతుక్కోవాలి.